ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నరదృష్టి నివారణ సంచిత కర్మ ప్రారబ్ధ కర్మ ఆగమిక కర్మ దగ్ధ నివారణ తులాభార కాల భైరవాయ నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే సింహవాహనాయ ధీమహి తన్నో సంహార కాల భైరవ ప్రచోదయాత్. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమోస్తుతే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ అందరి పేరును గణేశ నిమజ్జన మహోత్సవ శుభాకాంక్షలు. గంగా తీరం వైపు వెళ్తున్నటువంటి గణపతి స్వామి వారిని ఒక ఆశీస్సులు. తండ్రి కైలాసం నుంచి వచ్చి మేము చేసిన పూజలంతను కూడా స్వీకరించి మమ్మల్ని ఏడాది వరకు సంపూర్ణ ఆయురారోగ్యాల చేత ఆశీర్వదించమని సాగర తీరం వైపు స్వామివారి వెళ్తూ ఉంటారు కనుక అందరూ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుదాం. అఖండమైనటువంటి అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం. అష్ట ఐశ్వర్యం స్వాగతం పలుకుతాం. 16/9/2024 నుండి 30/9/2024 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో దేవగురు బృహస్పతి శత్రుస్థానంలో సంచార స్థితి, మిథున రాశిలో కుజ భగవానుడు సంచార స్థితి, సింహరాశిలో బుధ భగవానుడు సంచార స్థితి, కన్యరాశిలో త్రిగ్రహ కూటమి, రవి శుక్ర కేతు సంచార స్థితి, కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర తిరోగమన వక్రగమన సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితిలో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కర్కాటక రాశి వారు విఘ్నేశ్వర స్వామి వారి యొక్క నిమజ్జన మహోత్సవ సందర్భంగా, అలాగే అష్టమ స్థానంలో శని భగవానుడు వక్రగమన సంచార స్థితి, ఇలాంటి దోషం ఉన్నప్పుడు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రం నుండి చివరి పాదం నాలుగో పాదము, పుష్యమి నక్షత్రంలోని 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రంలోని 4 పాదాలు కలిపితే కర్కాటక రాశి. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. He, who, hey, హో డా డి do day do అక్షరాల వారందరూ కర్కాటక రాశి జాతకులే. కర్కాటక రాశి యొక్క అధిపతి చంద్ర భగవానుడు. వీరు ఈ విఘ్నేశ్వర స్వామి వారి యొక్క నిమజ్జన మహోత్సవ సందర్భంగా బియ్యపు పిండి చేత అందులో కొద్దిపాటి పాలను పోసి ఒక 10 దీపాలను అంటే ప్రమిదలుగా మార్చుకొని ఒక్కొక్క దాంట్లో 10 కానీ లేకపోతే ఒక్కో దాంట్లో 1 కానీ ఆవుని వేసి గణపతి స్వామి వారికి బియ్యంతో చేసినటువంటి పదార్థాన్ని అంటే చక్కెర పొంగలిని కానీ, పెరుగన్నం కానీ, దద్దోజనం కానీ, ఏదైనా పాలతో ఉడికించిన పాయసం లాంటిది కానీ భగవంతుడికి నైవేద్యంగా పెట్టి ఈ యొక్క బియ్యపిండితో చేసినటువంటి ప్రమిదలతో స్వామివారికి హారతిని ఇచ్చుకొని ఆ హారతిని కళ్ళకు అద్దుకోవడం వలన వీరికి మనశ్శాంతి, అష్టమంలో శని యొక్క దోషం తొలగిపోయి మనశ్శాంతి ద్వారా విద్య, ఉద్యోగ, వ్యాపార, సేవారంగ కార్యక్రమాల్లో అన్నింటా ఆటంకాలు వాటంతటికే తొలగిపోయి ఐశ్వర్యానికి కర్కాటక రాశి వారు కేంద్ర బిందువులు అవుతారు అని చెప్పి గమనించాలి. అలాగనే వీరికి రెండవ స్థానంలో బుధ భగవానుడు సంచారం చేయడం వల్ల మంచి బుద్ధి, మంచి జ్ఞానం వల్ల రాబోయే కాలంలో మంచి వ్యాపార సామ్రాజ్యానికి వీరు కేంద్ర బిందువులు కాబోతున్నారని చెప్పి గమనించాలి. తృతీయంలో 3 గ్రహాలు సంచారం చేయడం వలన గతించినటువంటి వారందరికీ ఈ యొక్క మీ సాంప్రదాయాలకు అనుకూలంగా వారికి ఆత్మను తృప్తించగలిగితే అంటే రావచ్చ స్థిరాస్తులు, చరాస్తులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, అన్నదమ్ముల మధ్య ఐక్యత, అన్నింటా విజయం కర్కాటక రాశి వారి సొంతం అవుతుందని చెప్పి గమనించాలి. అలాగనే అష్టమ స్థానంలో శని భగవాను ఉండడం వల్ల మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. వీలైనంత వరకు మౌనంగా ఉండడం, ఆవేశానికి దూరంగా ఉండడం, అనర్థంగా మాట్లాడకపోవడం, ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ ఇష్టం వచ్చిన వీడియోలను షేర్ చేసినట్లయితే దీనికి చాలా విపరీతమైనటువంటి ఇబ్బందికి మీరు గురయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి. భాగ్యస్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన భార్యాభర్తల మధ్య అన్యోన్యత అవసరం. లేకపోతే మూడో వ్యక్తుల యొక్క ప్రమేయం చేత పచ్చడి సంసారంలో నిప్పులు పోసుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక దానం, ధర్మం, మెడిటేషన్, మంచి పుస్తకాలు చదవడం, ఆధ్యాత్మికమైన తీర్థయాత్ర కార్యక్రమం పాల్గొనడం యోగదాయకం. వ్యయంలో కుజుడు ఉండడం వలన కుజదోష ప్రభావం కారణం వలన శత్రువులు పొంచి ఉన్నారు, తస్మాత్ జాగ్రత్త. అలాగే నీటి వ్యాపారాలు, హోటల్ వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, జిమ్ సెంటర్లు, బంగారు స్వర్ణకారిత వ్యాపారులు చేసే వారందరికీ కూడా చాలా మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి.
సెప్టెంబర్ మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. 17/9/2024 అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రత సందర్భంగా విఘ్నేశ్వర స్వామి వారు పూజలద్దుకొని కైలాసయాత్ర ప్రారంభమైనటువంటి గంగా సాగరం వైపు వెళ్తూ ఉంటారు. కనుక మనమందరం కూడా గణపతి స్వామి వారిని, తండ్రి మా యథాశక్తిగా మీకు పూజ చేశాము, సంపూర్ణమైనటువంటి మీ దివ్యమంగళమైన శుభకరమైనటువంటి ఆశీస్సులు మాకు ప్రసాదించండి అని చెప్పి మనము ఒక అపరాధ క్షమ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే సంవత్సరం అంతను కూడా గణపతి స్వామికి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుందాం. అలాగనే మనకు 18వ తారీఖున భాద్రపద మాస శుక్లపక్ష పూర్ణిమ, అంటే ఆ రోజు నుంచి 15 రోజులు మహాలయాలు, అంటే మహాలయ పక్ష ప్రారంభము అనగా గతించినటువంటి వారు, అంటే మన తాత ముత్తాతలు కానీ తల్లిదండ్రులు కానీ గతించిన వారు గత అంటే 11 నెలల్లో లేదా 12 నెలల్లో వాళ్ళు పాడ్యమి తిథి ఎందు గతంలో పరమపదింపజేశారు. ఇప్పుడు పాడ్యమి రోజు వారిని స్మరించుకొని, లేదంటే వారు ఏకాదశి రోజు పరమపదింపజేశారు. ఏకాదశి రోజున వారి యొక్క ఫోటోను ఏర్పాటు చేసుకొని వారికి ఇష్టమైన పదార్థాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేసి శక్తి అంటే ప్రాంతానికి అనుకూలంగా, వంశ ఆచారంగా, కుల ఆచారంగా మనం ఏదైతే విధి విధానాలు పాటిస్తామో పితృదేవతలను స్మరించడం, ధ్యానించడం వలన వారి యొక్క ఆత్మ సంతృప్తి చెంది మనకు ఏదైతే కావాలనుకుంటున్నామో, ఏదైతే చెందాలనుకుంటున్నామో వారి దివ్యమంగళమైన ఆశీస్సులు మనకు శ్రీరామ రక్ష అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. అలాగా వీలు కావట్లేదు అనుకుంటున్న వారందరూ ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే వారి యొక్క గోత్రనామాలపైన ఆ యొక్క కార్యక్రమాన్ని ఆచరింపచేయడము, మీకు వీడియో కాల్లో కూడా కార్యక్రమం చేయించి మీకు దర్శన భాగ్యాన్ని కలిగించడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగనే 25వ తారీఖున సంహార కాళ భైరవ స్వామి యొక్క పూజ, జపము, తర్పణము, హోమం వలన సకలమైన పాపాలు నశించబడతాయి, కష్టాలు తొలగిపోతాయి అని చెప్పి గమనించాలి. శక్తి కలిగితే ఇంట్లో చేసుకోండి, లేనటువంటి వారందరూ మన యొక్క దేవాలయంలో పూర్ణిమ తిథి ఎందున, అష్టమి తిథి ఎందున విశేషమైనటువంటి కాళభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కనుక మీ గోత్రనామాలు పంపించినట్లయితే మీ పేరుపైన స్వామివారికి అభిషేకము, వస్త్రధారణ, అలంకరణ, కూష్మాండ దీపము, కాళభైరవ స్వామికి సౌభాగ్యం ముడుపును ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా మీకు వీడియో కాల్ కూడా చూపించడం జరుగుతుంది. కనుక కాళభైరవ స్వామివారు ఎవరనగా కాళాన్ని శాసింపజేసే శక్తి కాళభైరవ స్వామి వారికి ఉంటుంది. కాలం మనకు అనుకూలించాలి. విద్యార్థిని విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు సకల కార్యక్రమాల్లో విజయం సాధించగలగాలి అన్నట్లయితే కాళభైరవ స్వామికి స్మరణ, పూజ, హోమము, దానము యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి. అదే కాకుండా ఈ 15 రోజులు మనకు మహాలయాల పక్షాల సందర్భంగా ప్రతిరోజు మీ యొక్క గతించినటువంటి వాళ్ళ పేరు తలుచుకొని కాకి వాహనానికి ఆహారం పెట్టడం, శునకము మహారాజు గారికి ఆహారం పెట్టడం, సాధువులకు సంతులకు అన్నదానం చేయగలిగినట్లయితే వారు ఆ రూపంలో స్వీకరించి మనల్ని రక్షిస్తారు అని చెప్పి గమనించగలగాలి. అదే కాకుండా ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు. అయితే ఈ యొక్క పాత్రలో 12 రాసులను అచ్చు వేయడం జరిగింది. ఈ యొక్క పాత్రతో ఉపయోగాలు ఫలితాలను ఒకసారి తెలుసుకుందాం. ఇలా శబ్దం చేయడం వలన ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది. ఈ యొక్క శబ్ద తరంగాల్ని సృష్టించడం వలన గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళడం, గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు గళ్ళు గళ్ళు మంటి ఇంట్లోకి రావడం, ఇంట్లో ప్రశాంతత, నరదృష్టి, శత్రు ప్రభావాలు, తంత్ర తాంత్రిక ప్రయోగాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి. ఈ అక్షయ పాత్రతో పాటు మీకోసం ప్రత్యేకంగా ఒక కాళభైరవ స్వామి యొక్క హోమము, ఒక పిరమిడు, డాలరు, కంకణము హోమము చేయించి మీకు వీడియో కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారంగా చేయించి ఈ కాళభైరవ స్వామి యొక్క అక్షయ పాత్రను మీకు అందజేయడం జరుగుతుంది. కనుక మనమందరం కూడా అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకుందాం, కష్టాలకు స్వస్తి పలుకుదాం, ఆనందానికి ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ యొక్క పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా 100 సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించడం జరుగుతుంది. పంపించిన తర్వాత మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగనే చాలామందికి డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ యొక్క పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ, రాశి యొక్క స్థితి గమనాలను తెలియచేస్తూ భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నా అనే విషయాన్ని రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ స్వామి యొక్క ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. మన యొక్క దగ్గర ఎవరైతే జ్యోతిష్యం చెప్పించుకుంటారో వారందరి యొక్క గోత్రనామముల పేరు పైన మనము పూర్ణిమ రోజు, అమావాస్య రోజు, అష్టమి రోజు కాళభైరవ హోమ కార్యక్రమం చేయించినప్పుడు గోత్రనామాలతో అర్చన చేయించడం మీకు వీడియో కాల్లో కూడా చూపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి. కనుక వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుందాం, కష్టాలకు పులుస్టాప్ వెలుగుదాం, మనం ఏదైతే అనుకుంటున్నామో అన్ని రంగాల్లో విజయం సాధించాలని కోరుకుందాం అనే విధానంగా ఎవరైతే జాతకం చెప్పించుకోవాలి అనుకుంటున్న వారందరికీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా, ఎందుకు అవ్వడం లేదో, జాతకంలో ఎలాంటి యోగం ఉంది, ఎలాంటి దోషం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేయండి. వచ్చేటి వధూవరుల యొక్క జాతకాలుగా గ్రహ సమ్మేళన సంచార స్థితి, వివాహ తదనంతరం వారికి ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా ముందస్తుగానే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గతంలో వివాహమైన దంపతులు భార్యాభర్తలు తరచుగా గొడవ పడడం కానీ, ఒకరి మీద ఒకరు భేదాభిప్రాయాల చేత విడివిడిగా ఉంటున్నారా? అలా కాకుండా మీ యొక్క ఫోటోలను, మీ యొక్క డేటా బర్త్లను పంపించగలిగినట్లయితే చిన్న చిన్న ఆధ్యాత్మిక సలహాల సూచనల ద్వారా పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటున్నారో, శ్రీ లక్ష్మీ సమేత శ్రీమన్నారాయణ స్వామి ఎలా కలిసి ఉంటున్నారో అలాంటి ఉండేటి విధంగా సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి. కనుక మనమందరము కూడా నిత్యము కాళభైరవ స్వామికి స్మరణ చేద్దాం, కష్టాలను తొలగించుకుందాం, అనుకున్న అన్నింట్లో విజయం సాధించాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం సంహారకాళ భైరవ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరే వినాలి అనుకున్నట్లయితే, లేదంటే మీ వ్యక్తిగత జాతకాన్ని అందరికన్నా మొట్టమొదటి మీరు తెలుసుకోవాలి అన్నట్లయితే ఈ యొక్క పైన ఆల్ అనే బటన్ తెలియచేయండి, గంట సింబల్కు ప్రెస్ చేయండి. భగవద్బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో, లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి భక్తి సమాచారాన్ని చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.